ఎవరైనా పదే పదే తప్పులు చేస్తూ ఉంటే శిశుపాలుడిలా తప్పులు చేస్తున్నావు జాగ్రత్త, నూరు తప్పులు చేస్తే krishna దండిస్తాడు అని చెప్తూ ఉంటారు. తప్పులు చేయకుండా నిరోధించేందుకు ఇలా చెప్తూ ఉంటారు. మనిషి అన్నాక తప్పులు చేయడం సహజమే, కానీ వీలైనంత వరకు తప్పులను తగ్గించుకునే ప్రయత్నం చేయాలి తప్పించి ఎక్కువ చేసుకోకూడదు. ఎన్ని చెప్పినా చేస్తూనే ఉంటే వీడెవడ్రా శిశుపాలుడిలా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నాడు అని అంటారు. చాలామందికి శిశుపాలుడు అంటే ఎవరు అన్నది పెద్దగా తెలియదు. ఆయన ఎందుకు తప్పులు చేశాడు, ఎవరిపై కోపంతో తప్పులు చేశాడు, నూరు తప్పుల వరకు వేచి చూస్తానని కన్నయ్య ఎవరితో చెప్పారు, ఎందుకు చెప్పారు అనే విషయాలు ఈ కాలంలో ఎవరికీ తెలియవు. ఆ విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు మనం చెప్పుకుందాం. శిశుపాలుడు చేది దేశపు రాజు, శ్రీకృష్ణుడి మేనత్త కుమారుడు, అంటే వరుసకు బావవుతాడు. భావమరిది బతుకు కోరుకునేవాడే బావ. కానీ శిశుపాలుడు కన్నయ్యను ఎప్పుడూ అవమానిస్తూ కుదిరితే అంతం చేయాలని చూస్తాడు. కారణం ఆయన పశువులు కాసుకునేవాడు అనే కోపం. గోపాలుడిని తీసుకొచ్చి రాజ్యం అందించారనే కోపం శిశుపాలుడికి ఉంటుంది. ఆ కోపాన్ని నిత్యం ప్రదర్శిస్తూ ఉంటాడు, పదే పదే ద్వేషిస్తూ ఉంటాడు. ఓ సందర్భంలో శిశుపాలుడి ద్వేషాన్ని తట్టుకోలేక ఆయన్ను అంతం చేయాలని కన్నయ్య అనుకుంటాడు. కానీ ఆ సందర్భంలో తన మేనత్త అడ్డుకుంటుంది. శిశుపాలుడిని క్షమించమని వేడుకుంటుంది. ఆ సమయంలోనే గోవిందుడు నూరు తప్పుల వరకు అవకాశం ఇస్తాడు. నూరు తప్పులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ శిశుపాలుడిని వధిస్తానని, ఎవరు అడ్డొచ్చినా సందేహించేది లేదని అంటాడు. శ్రీకృష్ణుడు హెచ్చరించినా శిశుపాలుడు పట్టించుకోడు. ఆయన హెచ్చరికలను పెడచెవిన పెడతాడు. తప్పులపై తప్పులు చేసుకుంటూ వెళ్తాడు. కాలక్రమంలో శిశుపాలుడు తొంభై తొమ్మిది తప్పులు చేసేస్తాడు. ఆయనకు మిగిలింది ఒక్క తప్పే. తల్లి ఎంతో చెప్పి చూస్తుంది, అయినా వినడు. ఓసారి ధర్మరాజు మహాయజ్ఞం నిర్వహిస్తాడు. ఆ యజ్ఞానికి కౌరవులు, పాండవులు, ఇతర దేశాల రాజులు, స్నేహితులు, బంధువులు హాజరవుతారు. వీరితో పాటు అటు శిశుపాలుడు, అటు శ్రీకృష్ణుడు కూడా హాజరవుతారు. యజ్ఞం పూర్తయ్యాక ప్రథమ తాంబూలం ఎవరికి ఇవ్వాలి అన్నది సంశయంగా మారుతుంది. ధర్మరాజు భీష్ముడికి ఇవ్వబోగా ఆయన వారించి అందరికీ కావలసిన వాడైన శ్రీకృష్ణుడికి తాంబూలం ఇవ్వమని చెప్తాడు భీష్ముడు. ధర్మరాజు మనసులో కూడా అదే ఉంటుంది. కాకపోతే ఇరు పక్షాల్లోనూ పెద్దవాడైన భీష్ముడి సలహా కావాలి కాబట్టి ఆయనకు ఇవ్వబోయాడు. భీష్ముడు చెప్పింది విన్న తరువాత ఆ తాంబూలాన్ని కన్నయ్యకు ఇచ్చేందుకు సన్నద్ధమవుతాడు ధర్మరాజు. యజ్ఞానికి హాజరైన వారంతా శ్రీకృష్ణుడికి తాంబూలం ఇవ్వడం సమంజసమేనని చెప్పగా శిశుపాలుడు మాత్రం అందుకు ఒప్పుకోడు. భీష్ముడికి పెద్ద వయసు అయిపోయిందని, మతి భ్రమించి మాట్లాడుతున్నాడని, శ్రీకృష్ణుడికి తాంబూలం అందుకునే అర్హత లేదని అంటాడు. గోవులను కాసుకునేవాడికి తాంబూలం ఎలా ఇస్తారని ప్రశ్నిస్తాడు. సభలో తాంబూలం అందుకునేందుకు అర్హులైన వారు ఎందరో ఉన్నారని, వారందరినీ కాదని నల్లని వాడికి తాంబూలం ఇవ్వడం విచిత్రంగా ఉందని అవమానించేలా మాట్లాడతాడు శిశుపాలుడు.
భీష్ముడితో పాటు అటు ధర్మరాజుపై కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తాడు. మౌనంగా ఉంటావని, వివేకం తెలివి ఎక్కువగా ఉంటుందని అనుకున్నామని, కానీ నీకు కూడా భీష్ముడి మాదిరిగానే మతి భ్రమించిపోయిందని శిశుపాలుడు ధర్మరాజుపై ఆగ్రహిస్తాడు. సభలోని వారు ఎంత వారించినా ఆయన వినడు. శిశుపాలుడి నూరు తప్పుల గురించి భీష్ముడు ఆందోళన చెందుతాడు. భీష్ముడు ఆందోళన గమనించకుండా తీవ్ర ఆగ్రహంతో పరుషమైన పదజాలంతో ఇష్టారీతిగా దూషణలు చేయడంతో krishna ఒక్కసారిగా లేచి తన సుదర్శన చక్రంతో శిశుపాలుడి శిరస్సును ఖండిస్తాడు. ఆ విధంగా శిశుపాలుడి వధ జరుగుతుంది. ఈ సమాజంలో కూడా ఎందరో శిశుపాలులు ఉన్నారు. వారిని హెచ్చరించే శ్రీకృష్ణులు కూడా వారి చుట్టే ఉంటారు. తప్పులు సరిదిద్దుకుంటే సరి, లేదంటే శ్రీకృష్ణుడి చేతిలో పరాభవం తప్పదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.